ఫ్రెండ్స్, ఊహించని ఒక పెద్ద ట్విస్ట్ అయితే మళ్ళీ సీరియల్లో జరిగింది. అయితే ఆదికేశవ గౌతమ్కి చాలా పెద్ద షాక్. గౌతమ్ మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఇక భానుమతిని పట్టుకుని తనని నానా రకాలుగా నిజం చెప్పమని చాలా ప్రయత్నిస్తాడనమాట. నీళ్ళల్లో పెడతాడు, తర్వాత లోయల్లోకి తీసుకెళ్ళి తోసేస్తానంటాడు, చంపేస్తానంటాడు. చుట్టుపక్కల ఎవరూ లేకపోవడంతో ఇక గౌతమ్కి భానుమతి భయపడి, నీ కూతురు ఎవరో కాదు, ఆదికేశవ ఇంట్లో ఉన్న ఆమె, అంటే మల్లికనే నీ కూతురు అనగానే షాక్కి గురవుతాడనమాట. అంటే ఇంక భానుమతి కూడా నిజం చెప్పడం తప్ప తన దగ్గర ఇంకొక ఆప్షన్ లేదు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పటి వరకు గుర్తురాని గతం ఇప్పుడు ఎలా గుర్తొచ్చింది? మల్లికే తన కూతురు అన్నా కూడా ఎవరు నమ్మరు. అయితే గౌతమ్ గబగబా పొలం నుంచి వెళ్తుంటే వెనక నుంచి ఆదికేశవ గౌతమ్ అని పిలవంగానే గౌతమ్ వాళ్ళ దగ్గరికి వచ్చి, అయ్యగారు నాకు గతం గుర్తొచ్చిందండి, నా కూతురు ఎవరో కాదు అని చెప్పేసి నా కూతురు ఎవరో తెలిసిందంటే ఫస్ట్ ఆదికేశవ హ్యాపీ ఫీల్ అవుతాడు. ఎందుకనంటే తన లైఫ్ తనది, పాపం గౌతమ్ లైఫ్ గౌతమ్ లీడ్ చేస్తాడని. కానీ గౌతమ్ ఏమంటాడంటే, ఎవరో కాదు నా కూతురు, మీ ఇంట్లో ఉన్న మల్లికే నా కూతురు అనగానే షాక్ అయిపోతాడు. కోపం, ఆవేశం అన్నీ ఒకేసారి డుమ్మని వచ్చేస్తాయి అన్నమాట.